అందరికీ నమస్తే, నా పేరు సాయి, మీరు చూస్తున్నారు VS AGRICULTURE YouTube channel. Friends, ఈరోజు ముందుగా తేదీ చూసుకున్నట్టయితే 12వ తారీఖు 6వ నెల 2025 అండి. సో ఈరోజు మనకు ఖమ్మం మిర్చి మార్కెట్లో AC మిర్చికి జెండా పాట అయితే చేయడం జరిగింది. సో నిన్న అనగా 11వ తారీఖు 6వ నెల 2025న మనకు 14,150 రూపాయలు అయితే చేశారు. సో నిన్నటికి ఈ రోజుకి మనకు 50 రూపాయలు తగ్గింది. అంటే ఈరోజు 14,100 అయితే చేయడం జరిగిందండి. సో నిన్నటికి ఈ రోజుకి మనకు ఒక 50 రూపాయలు తగ్గింది. ఈరోజు AC samples వచ్చేసి మనకు 100 బస్తాల నుంచి 250 బస్తాల మధ్యలో అయితే రావడం జరిగిందండి. సో ఈరోజు కొనుగోలు ఏసీ కొనుగోలు చూసుకున్నట్లయితే ఏసీ వచ్చేసి మనకు సుపీరియర్ డీలక్స్, డీలక్స్ క్వాలిటీ వచ్చేసి 13,500 నుంచి 14,100 మంచి రేట్లలో దూసుకోబోతుందని చెప్పుకోవచ్చు. ఉన్న దాంట్లో మంచి రేటు. అదేవిధంగా మీడియం బెస్ట్లు, బెస్ట్లు చూసుకున్నట్లు 11,500 నుంచి 13,500 మధ్యలో అయితే రాస్తున్నారు. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి మనకు 10,000 కాడ నుంచి 12,000 మధ్యలో అయితే స్టార్టింగ్ ప్రైస్ అయితే ఉందన్నమాట. నాన్ ఏసీ కొనుగోలు వచ్చేసి నాన్ ఏసీలో హైయెస్ట్ ప్రైస్ వచ్చేసి 10,600. కానీ హైయెస్ట్ ప్రైస్ అయితే మనకి ఎక్కడ పెట్టినట్టు అయితే కనిపించలేదు. దాని తర్వాత ఎక్కువ కొనుగోలు వచ్చేసి నాన్ ఏసీ మిర్చిల్లో 6-7 వేల కాడ నుంచి స్టార్ట్ చేసేసి 10,000 మధ్యలో అయితే రాస్తున్నారు అనమాట. అంటే క్వాలిటీ బాగాలేవు, కాయ సైజు కలరు ఏవి బాగాలేవు కాబట్టి దానికి ఆ సైజు. తెలపర్లు కావచ్చు, తాలకాయలు కావచ్చు, 3,000 కాడ నుంచి స్టార్ట్ చేసేసి 5,000 6,000 ఈ మధ్యలో అయితే ఎక్కువ రాస్తున్నారు. పత్తి చూసుకున్నట్టయితే పత్తి స్టార్టింగ్ వచ్చేసి మనకు అంటే స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి మనకు 3,000 నుంచి 5,500 6,000 వరకు అయితే ఈ మధ్యలో అయితే రావడం జరుగుతుంది పత్తి. నాన్ ఏసీ బస్తాలు వచ్చేసి మనకు 1,000 నుంచి 5,000 బస్తాల మధ్యలో అయితే రావడం జరిగింది. పత్తి వచ్చేసి 100 నుంచి 500 బస్తాల మధ్యలో అయితే రావడం జరిగిందండి. సో ఛానల్ కనుక వర్త్ అనిపిస్తుంది, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి.